భయ్యా, మీ పేరు?
ప్రశాంత్ అమ్మ.
ప్రశాంత్.
ఎస్.
ఏం చెప్పదలుచుకున్నారు?
మాది పాలేరు కాన్స్టిట్యున్సీ, కందాల ఉపేందర్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే మాకు. మేము అక్కడ నుంచి రామన్నకు విషెస్ చెప్దామని వచ్చాము.
చెప్పారా మరి?
చెప్పాను, కలిసామండి. చాలా సంతోషంగా ఉంది. కాబోయే ఫ్యూచర్ సీఎం మన కేటీఆర్ గారు కాబట్టి మా తరపున, పాలేరు ప్రజలందరి తరపున, యూత్ తరపున, నా తరపున ప్రత్యేకంగా రామన్నకి హ్యాపీ బర్త్డే రామన్న.
ఎట్లా జరుగుతుంది మీ నియోజకవర్గంలో?
మా నియోజకవర్గంలో అభివృద్ధి అంటే కందాల ఉపేంద్ర రెడ్డి గారు ఉన్నప్పుడే అభివృద్ధి జరిగింది. ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్యే ఒకళ్ళు వచ్చారు, వాళ్ళ పేరు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. నాకు అసలు జరగట్లేదు, మొత్తం అవినీతి తప్ప ఇంకో మాట అనేది లేదు. అభివృద్ధి
ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు కదా అక్కడ ఊర్లలో.
కేసీఆర్ గారు కట్టించిన ఇళ్ళకే రంగులేసి ఆ ఇందిరమ్మ ఇల్లు అని చెప్పుకుంటున్నారు. ఎక్కడ ఒక రూపాయి బిల్లు పడట్లేదు. వీళ్ళు ఇస్తారన్న ఆశతోటి తొందర తొందరగా పనులు స్టార్ట్ చేసుకొని ఇల్లులు కట్టుకొని బిల్లుల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు అప్పుల పాలయ్యారు తప్ప వీళ్ళు చేసింది అయితే ఏమీ లేదు, ఏమీ లేదు.
ఓకే, మరి ఏం చెప్పదలుచుకున్నారు?
రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. ప్రతి ఒక్కళ్ళు ధైర్యంగా ఉండండి. మేము ఏ చిన్న పోస్ట్ పెట్టినా మా మీద కేసు పెట్టడానికి చూస్తున్నారు పోలీసు వాళ్ళు. మేము యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాం బీఆర్ఎస్ తరఫున. కాబట్టి ఎన్ని కేసులు పెట్టుకున్నా ఇంకేం చేసుకున్నా వీరు మమ్మల్ని ఏం చేయలేరు. ఇప్పుడు ఎన్ని పెట్టుకుంటారో మేము మా ప్రభుత్వం రాగానే తీపించుకుంటాం, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. రామన్న కూడా భరోసా ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఈ ఎలక్షన్స్, ఈ జనరల్ ఎలక్షన్స్లో అంత దూరం కాకుండా వచ్చే సర్పంచ్ ఎలక్షన్స్లో గట్టి బుద్ధి చెప్తామని మేమందరం ధీమాగా ఉన్నాం. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ పెడతాడా అని రెడీగా ఉన్నాం. వాళ్ళు ఈ భయంతో పెట్టకోకుండా ఢిల్లీలో టూర్ల మీద టూర్లు వేస్తున్నారు తప్ప అభివృద్ధి అనేది అయితే ఏం లేదు.
Thank you, thank you so much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.